అమెరికాలో నలుగురు తెలుగువారు అరెస్ట్ అయ్యారు. హ్యూమన్ ట్రాఫికింగ్ కేసులో అరెస్ట్ చేశారు పోలీసులు ఆ నలుగురిని. ఫేక్ కంపెనీలు పెట్టి బాధితులతో బలవంతంగా పనిచేయిస్తున్నారు ఈ నిందితులు. ఉపాధి సాకుతో మహిళల్ని తరలించినట్లు గుర్తించారు. ఇక పోలీసుల దాడుల్లో ఒకే ఇంట్లో 15 మంది మహిళల్ని గుర్తించారు. ప్రిన్స్టన్ టెక్సాస్లో చందన్ దాసిరెడ్డి, ద్వారకా గుండా, సంతోష్ కట్కూరి, అనిల్ మాలేల్ని అరెస్ట్ చేశారు పోలీసులు. ఇక ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లు, పలు డాక్యుమెంట్లను సీజ్ చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా యుఎస్ కరెస్పాండెంట్ వెంకట్ అందిస్తారు. వెంకట్,
మహిళల్ని ఒక ఇంట్లో బేసికల్లీ ఉంచి హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నారని ఒక అపవాదంతో ఈరోజు న్యూస్ వెలుగులోకి వచ్చింది. అయితే మార్చ్ 13వ తారీఖున యాక్చువల్లీ ప్రిన్స్టన్ సిటీ పోలీసులు వారి పోలీస్ ఆఫీసర్స్ని డిస్పాచ్ చేశారు సర్చ్ వారెంట్తో. అయితే కథనం ప్రకారం ఏంటంటే అక్కడ ఆ ఇంట్లోకి పెస్ట్ కంట్రోల్ కోసం బేసికల్ ఆ సర్వీస్ ప్రొవైడ్ చేయడానికి వెళ్ళిన పెస్ట్ కంట్రోలర్స్ ఒక 15 మంది మహిళల్ని ఒకే ఇంట్లో చూసి వారు పోలీసులకి టిప్ ఆఫ్ ఇవ్వటం జరిగింది. అయితే ఈ 15 మంది మహిళలు ఒక్క ఇంట్లో ఉండటం అనేది ఇక్కడ క్వశ్చన్ అయింది. ఎందుకంటే టిపికల్గా ఒక ఇంట్లో కొంత లిమిట్ ఉంటుంది, సిటీ లిమిట్ కానీ ఒక సర్టెన్ లిమిట్ ఉంటుంది. అయితే ఇంకా దీని గురించి ఇన్వెస్టిగేషన్ ఇంకా జరుగుతుంది. ఇది హ్యూమన్ ట్రాఫికింగ్ కింద పరిగణిస్తూ సంతోష్ కటికూరిని, అలానే వారి ఆవిడ ద్వారకా గుండాని, అలానే అనిల్ మల్లె, అలానే చందన్ దాసిరెడ్డి అనే నలుగురిని సెకండ్ డిగ్రీ ఫెలనీ కింద వారిని అరెస్ట్ చేయడం జరిగింది.
TV9 screen మీద కనిపిస్తున్న ఈ నలుగురిని అమెరికా పోలీసులు అరెస్ట్ చేశారు. హ్యూమన్ ట్రాఫికింగ్ కేసులో అరెస్ట్ అయ్యారు ఈ నలుగురు కూడా. ఫేక్ కంపెనీలు పెట్టడం, అందులో బాధితులతో బలవంతంగా పని చేయించడం ఈ నిందితుల పని. ఉపాధి, ఉద్యోగం ఇప్పిస్తామనే ఆశ చూపించి మహిళల్ని అక్కడ తరలించినట్లు, వెట్టి చాకరీ చేస్తున్నట్లుగా గుర్తించారు పోలీసులు. పోలీసుల సోదాల్లో ఒకే ఇంట్లో 15 మంది మహిళలు కనిపించడంతో వీళ్ల బండారం బయటపడింది. ప్రిన్స్టన్ టెక్సాస్లో ఉండే చందన్ దాసిరెడ్డి, ద్వారకా గుండా, సంతోష్ కట్కూరి, అనిల్ మాలేల్ని అరెస్ట్ చేశారు పోలీసులు. వాళ్ళ దగ్గర ఉండే ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లు, పలు డాక్యుమెంట్లను సీజ్ చేశారు. మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ సుకుమార్ లైవ్లో అందిస్తారు. సుకుమార్, ఈ నలుగురి నేపథ్యం ఏంటి? ఎప్పటి నుంచి వీరు అమెరికాలో ఉంటున్నారు? వీరి కంపెనీ వివరాలేంటి? ప్రస్తుతం ఎక్కడున్నారు? మీ కుటుంబ సభ్యులు ఏమైనా చెప్తున్నారా?
పృథ్వీ, ముఖ్యంగా ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ కనుక మనం గమనిస్తే దాదాపు 2 సంవత్సరాల నుంచి ఆపరేషన్ జరుగుతున్నట్టుగా క్లియర్గా అర్థమవుతుంది. మరీ ముఖ్యంగా మార్చ్లో ఎప్పుడైతే పోలీస్కి ఒక టిప్ వచ్చిందంటే బెడ్ బగ్స్ ఎక్కువగా ఉన్నాయని చెప్పి ఒక కంపెనీ అక్కడ బెడ్ బగ్స్ ట్రీట్మెంట్ కోసం వెళ్ళినప్పుడు ఒకే రూమ్లో దాదాపు 5 మంది 6 మంది ఎలాంటి ఫర్నిచర్ లేకుండా నేల మీద బ్లాంకెట్స్ కప్పుకొని పడుకొని ఉండడం, దాంతోపాటు సూట్ కేసులు కూడా విరివిగా ఉండడం, ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళకి డౌట్ వచ్చి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. పోలీసులు కూడా దీన్ని ఇమీడియట్గా చర్య తీసుకోకుండా సిఐడి ద్వారా చాలా వరకు దాదాపు 3 నెలల పాటు ఒక ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత వాళ్ళు నోటీస్ చేసింది ఏంటంటే దాదాపు 5-6 ప్లేసెస్లో ఇలాంటి యాక్టివిటీస్ జరుగుతున్నాయి, దాదాపు 100 మంది వరకు కూడా విక్టిమ్స్ ఉన్నారు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనకి ఎవరైతే నలుగురు ఉన్నారో వీళ్ళదే మెయిన్ పాత్ర కింద పోలీసులు నిర్ధారించారు. దీంతోపాటు ఫేక్ కంపెనీలు, ఫేక్ ఫ్రాడలెంట్ డాక్యుమెంట్స్ కూడా ఆ ప్లేస్లో సీజ్ చేసినట్టుగా మనకి అఫిషియల్గా కూడా మీడియా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా ఏంటంటే ఎస్పెషలీ అక్కడ ఎక్కువ మంది అమ్మాయిలు ఉండడం వల్ల దాన్ని సెన్సిటివ్ ఇష్యూ కింద ఈ విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ డీటెయిల్స్ ఏవి కూడా పోలీసులు బయటికి వెల్లడి చేయలేదు. వెల్లడి చేయకపోయినప్పటికీ కూడా ఇలాంటి ఆపరేషన్స్ ఏవైతే జరుగుతున్నాయో వీటిని అన్నింటినీ కట్టడి చేయడానికి కావాల్సిన పూర్తి సమాచారం తీసుకున్న తర్వాత మాత్రమే వీళ్ళని అరెస్ట్ చేసినట్టుగా, నిన్న అరెస్ట్ చేసినట్టుగా మనకి అనౌన్స్ చేయడం జరిగింది. ఫేక్ కంపెనీస్లో జనరల్గా తక్కువ శాలరీకి పనిచేయించుకుంటూ వాళ్ళకి అకామిడేషన్ కూడా మేమే ఇస్తామని చెప్పి వాళ్ళకి దాదాపు $1,000-1,500 కన్నా ఎక్కువ పే చేయకుండా పేరోల్స్ రన్ చేస్తూ ఇలా ఒకే ఇంటిలో దాదాపు 20-30 మందిని పెట్టి బలవంతంగా వాళ్ళందరి చేత పనులు చేయిస్తున్నట్టు విరివిగా అక్కడ ల్యాప్టాప్లు కావచ్చు, ఫోన్లు కావచ్చు, ఇవన్నీ కూడా సీజ్ చేసినట్టుగా పోలీసుల ద్వారా మనకు సమాచారం అందుతుంది. పృథ్వీ.
రైట్ సుకుమార్, అది అమెరికాలో నలుగురు తెలుగు వారు అరెస్ట్ అయ్యారు. హ్యూమన్ ట్రాఫికింగ్ కేసులో పోలీసులు వారిని అరెస్ట్ చేశారు. వీళ్ళందరూ ఈ నలుగురు కొన్ని ఫేక్ కంపెనీలు పెట్టి అందులో బాధితులతో బలవంతంగా పనిచేస్తున్నారు. ఇక్కడ ఉండే వారికి ఉద్యోగాల ఆశ చూపించి, డాలర్ల ఆశ చూపించి అక్కడికి తీసుకెళ్లి అక్కడ వెట్టి చాకరీ చేయిస్తున్నారు బలవంతంగా. అది కూడా అండ్ ఇక ఉపాధి సాకుతో మహిళల్ని కూడా తరలించినట్లు గుర్తించారు పోలీసులు. సోదాల్లో ఒకే ఇంట్లో 15 మంది మహిళలు కనిపించేసరికి ఒక్కసారిగా వీళ్ళ బండారం బయటపడింది. దీంతో ఈ నలుగురిని అరెస్ట్ చేశారు అమెరికన్ పోలీసులు. ప్రిన్స్టన్ టెక్సాస్లో ఉంటారు ఈ నలుగురు. చందన్ దాసిరెడ్డి, గుండా ద్వారకా, కట్కూరి సంతోష్ అండ్ అనిల్ మాలిల్ని అరెస్ట్ చేశారు. వారి దగ్గర ఉన్న ల్యాప్టాప్స్, సెల్ ఫోన్లు, పలు డాక్యుమెంట్లు సీజ్ చేశారు. ఎప్పటి నుంచి ఇలా నిర్వహిస్తున్నారు, ఇంకా ఎంతమంది బాధితులు ఉన్నారు అని దర్యాప్తు చేస్తున్నారు America పోలీసులు.